భూమి మీద బ్రహ్మదేవుడికి గుడి ఎందుకు లేదు? శివుడిచ్చిన శాపం వల్లే బ్రహ్మదేవుడికి భూమి మీద గుడి లేదా? శివుడు అంత పెద్ద శాపం ఇచ్చే విధంగా బ్రహ్మదేవుడు ఏం చేశాడు? ఒకసారి శ్రీ మహావిష్ణువు శేషతల్పం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అటుగా వెళ్తున్న బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్తాడు. బ్రహ్మదేవుడు రాకను శ్రీ మహావిష్ణువు గుర్తించడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఈ సృష్టిని చేసిన వాడిని నీకన్నా అధికుడని, నేను వచ్చినప్పుడు నువ్వు లేచి నాకు మర్యాదలు చేయాలి కదా, పైకిలే అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దొంగే దొంగ అని అరిచినట్లుగా ఉంది ఈ చోద్యం. నిన్ను సృష్టించిన వాడిని నేను, నువ్వు నా నాభికమలం నుంచి సృష్టించబడిన వాడివి, నీకన్నా నేనే అధికుడని అని అంటాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య మాటలు పెరిగి అతి భయంకరమైన యుద్ధానికి దారితీస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనం మీద, శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం మీద అతి భయంకరమైన యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధం జరుగుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు మహేశ్వరాస్త్రాన్ని తీసి బ్రహ్మదేవుడి మీదకు విడిచిపెడతాడు. అది తట్టుకోలేక బ్రహ్మదేవుడు కింద పడతాడు. అప్పుడు హంస బ్రహ్మదేవుడిని నా రెక్కల కింద దాక్కోమని అంటుంది. దానికి కోపంతో బ్రహ్మదేవుడు కమండలంలోని నీటిని కుడి చేతిలోకి తీసుకుని పాశుపత మంత్రాన్ని చదివి శ్రీ మహావిష్ణువు మీదకు విడిచిపెడతాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి రిలేటెడ్ వీడియో చూడండి.